Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ 7. అక్షయ్ వైశాలి ఇద్దరూ కలిసి భావన సీమంతానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ బంధువులంతా వచ్చే ఉంటారు. విశాల్ చెల్లి భావని సాదరంగా ఆహ్వానిస్తాడు. నారాయణ గారు జయంతి గారు అప్పటికే వచ్చుంటారు. నారాయణ గారు అక్షయ్ని భూపతి మనుషులతో చూసిన విషయం అడగాలా వద్దా అని ఆలోచిస్తుంటారు. వైషు సరాసరి భావన గదిలోకి వెళ్తుంది అలంకరించడానికి. వదిన కంగ్రాచులేషన్స్ అని చాలా ఆనందంగా చెప్తుంది వైషు. ఏ వైషు, ఇప్పటిదాకా రాకుండా ఏం చేస్తున్నావు? ముందే చెప్పా కదా త్వరగా రావాలని అంది భావన. అయ్యో వదిన, బయలుదేరాం కానీ వేరే పని పడి లేట్ అయ్యింది అని సిగ్గుపడుతూ చెప్తుంది వైషు. వైషులో కనిపిస్తున్న ఆనందాన్ని గమనించి, ఏంటి మేడం చాలా రోజుల తర్వాత హ్యాపీగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి అని అడుగుతుంది భావన. వైశాలి కంగారు పడుతూ, హా ఏం లేదొదినా, మామూలుగానే ఉన్నాను అంది వైషు. ఆహా అవునా, నువ్వు మామూలుగా ఉంటే నీ ముఖంలో ఆ సిగ్గుకు కారణమేంటి అని భావన అంటే వైశాలి సిగ్గుపడుతూ నవ్వుతుంది. దాంతో భావనకి విషయం అర్థమయ్యి, నిజంగానా నువ్వు అక్షయ్ని యాక్సెప్ట్ చేసినట్లేనా అని అడుగుతుంది. హా అని తల ఊపుతుంది వైషు. చాలా హ్యాపీగా ఉంది వైషు, అయితే త్వరలో నాకు పుట్టబోయే కొడుక్కి పెళ్ళాన్నిచ్చేయి అంటుంది భావన. ఇలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగానే, రెడీ అయిపోయావా భావన, అందరూ వచ్చేశారు, త్వరగా కానివ్వండి అని విశాల్ వెళ్ళిపోతాడు. తర్వాత వైశాలి భావనని అందంగా తయారు చేసి తీసుకెళ్తుంది. తర్వాత ఐదుగురు ముత్తైదువులు ముందుగా భావనని కుర్చీలో కూర్చోబెట్టి పుట్టింటి సారె పెట్టి చేతికి గాజులు తొడిగి అక్షింతలు వేసి పండంటి బిడ్డకి జన్మనివ్వమని ఆశీర్వదిస్తారు. అలా వచ్చిన వాళ్ళంతా దీవించాక విశాల్ కూడా చేతికి గాజులు తొడిగి నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you భావన అని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. ఓహ్ అన్నయ్య ఏ ఎన్ గోల చేసి ఆట పట్టిస్తుంది వైషు. అలా అంతా అయిపోయాక భోజనాల కార్యక్రమం మొదలవుతుంది. వచ్చిన బంధువులంతా నెక్స్ట్ మీరే వైషు అని సరదాగా అల్లరి చేస్తారు. ఆ మాటలు అక్షయ్ చెవిన పడి ఒకంత ఆనందానికి లోనవుతాడు. మరోపక్క తనెవరో తెలిస్తే వైషు ఏం చేస్తుందో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని ఆలోచిస్తాడు. జయంతి గారు త్వరలో వీళ్ళ ఆశీర్వాదం ఫలించి నా కూతురి కడుపున ఒక కాయ కాయించు స్వామి అని మొక్కుకుంటారు. సరే విశాల్, ఇక మేము వెళ్తాము, ఎల్లుండి జాతర, భావన రాలేకపోయినా మీరంతా తప్పకుండా వచ్చేయండి అని అందరికీ చెప్పి నారాయణ గారు జయంతి గారు వెళ్ళిపోతారు. అలా ఆ రోజు గడిగి జాతర జరిగే రోజు రానే వచ్చింది. ఆ రోజు భూపతి ఎలాంటి ఉపద్రవం తీసుకొస్తాడో చూడాలి. ఇక భావన రాలేనని చెప్పడంతో సుమతి గారు తోడుగా ఉండిపోయారు. విశాల్ మనోహర్ గారు నేరుగా నారాయణ ఇంటికి వచ్చేస్తారు. ఆ రోజు ఉదయాన్నే అక్షయ్ వైశాలిని తీసుకొని నారాయణ వాళ్ళ ఇంటికే వస్తారు. వాళ్ళ ఇంటికి వచ్చాక జయంతి గారు వైశాలిని తీసుకెళ్ళి అభ్యంగన స్నానం చేయించి పసుపు చీర కట్టి అందరూ కలిసి గుడికి వెళ్తారు.
అప్పటికే ఊర్లో జనమంతా గుడికి చేరుకుంటారు. భూపతి కూడా వైశాలిని ఎలా చంపాలి అనుకుని గుడికెళ్తాడు. గుడిలో పూజారి పూజ మొదలు పెడతాడు. పూజలో నారాయణ, జయంతి గారు కూర్చుంటారు. పక్కనే అక్షయ్, వైశాలి కూడా కూర్చుంటారు. పూజారి వైశాలి చేత గుడి బయట ఉన్న ఆవరణలో తులసి చెట్టు దగ్గర పూజ జరిపిస్తారు. పూజ మొత్తం పూర్తయ్యాక పూజారి గారు, అమ్మ వైశాలిని తీసుకెళ్ళి ముత్తైదువులందరూ కలిసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అరుగు మీద కూర్చోబెట్టండి అంటారు. అందరూ కలిసి అలాగే చేస్తారు. కొంచెం సేపటికి వైశాలిలోకి అమ్మవారు వస్తుంది. జనమంతా అమ్మ విశాలాక్షి తల్లి అని అరుస్తారు. వైశాలి ఊగిపోతుంది. ఆడవాళ్ళంతా పసుపు నీళ్లు చల్లడం, హారతులు ఇవ్వడం చేస్తూ అమ్మవారిని శాంతపరుస్తుంటారు. అక్షయ్కి మొదటిసారి ఇలాంటివి చూడ్డం కనుక ఒకింత ఆశ్చర్యపోతాడు. అందరూ తమ తమ సమస్యలు చెప్పుకుంటారు. దానికి ఆ విశాలాక్షి మాత తగిన పరిష్కారాలు చెప్తుంది. ఇలా అందరూ అయిపోయాక నారాయణరావు అని పిలుస్తుంది. అమ్మా తల్లి చెప్పమ్మా అని ముందుకొస్తాడు నారాయణ. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ కూతురు ప్రమాదంలో ఉంది. నీ చుట్టూనే నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి పన్నాగాలు పన్నుతున్నారు. త్వరలో నీ కూతురు ఒంటరిదవుతుంది. ఈ ఊరు శ్మశానంగా మారబోతుంది అని చెప్తుంది. అంతే, ఆ మాటతో ఊరంతా ఒక్క క్షణం ఆశ్చర్యపోతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, నా కూతురికి ఏమవుతుందమ్మా అని నారాయణ గారు, జయంతి గారు ఏడుస్తారు. పూజారి గారు, అమ్మ అమ్మాయిని పసుపు నీళ్ళతో శాంతపరచండి అంటాడు. ఏంటండి ఇది, ఊరు వల్లకాడవడం ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని ఊరి ప్రజలంతా భయాందోళనకి గురవుతారు. ఇదంతా దూరం నుండి చూస్తున్న నాలుగు కళ్ళు కన్నింగా నవ్వుకుంటాయి. కానీ ఇది విన్న నారాయణ కుటుంబానికి కళ్ళలో నెత్తురు చుక్కుండదు. ఇదేంటి అమ్మవారు ఇలా చెప్పింది, నా కుటుంబానికి ఏమవుతుంది, పక్కనే ఉండి నా కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటుంది ఎవరు అని నారాయణ గారు దిగులు చెందుతారు. జయంతి గారు ఏడుస్తూనే ఉంటారు. అలా గుడిలో జాతర కార్యక్రమం ముగిశాక సాయంత్రానికి వైశాలిని తీసుకొని అందరూ ఇంటికెళ్తారు. వైశాలికి మెలకువ వచ్చాక అందరూ బాధగా ఉండటం గమనించి, ఏంటి నాన్న ఏమైంది, ఎందుకు అందరూ అలా ఉన్నారు, ఏం జరిగింది అని అడుగుతుంది. అమ్మ వైషు, ఒక్కదానివే ఎక్కడికి వెళ్ళకు, అల్లుడు గారితోనే ఉండు అని చెప్తుంది జయంతి. నాకేమైందమ్మా, ఎందుకు ఇవన్నీ చెప్తున్నావు అని అడుగుతుంది వైషు. ఏం లేదమ్మా, రోజులు బాలేవు కదా, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను అంతే అని అంటుంది జయంతి. మరోవైపు అక్షయ్ నారాయణ గారి దగ్గరకు వచ్చి, మామయ్య గుడిలో అమ్మవారు చెప్పిన దాని గురించి మీరేం బాధపడకండి, వైశాలిని కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను, మీరేం దిగులు పడకండి, తనకేం కాదు అని ధైర్యం చెప్పి వైశాలి మన ఇంటికి వెళ్దాం పద అని తీసుకెళ్తాడు. విశాల్ వచ్చి, ఎందుకు బాబాయ్ అంతలా బాధపడటం? మన వైషు చీమకు కూడా హాని చేయదు. అలాంటిది తనకేమవుతుంది? మనమంతా లేమా తనని చూసుకోవడానికి అని నచ్చజెప్తాడు. అది కాదు విశాల్, అమ్మవారు అలా చెప్పిందంటే ఖచ్చితంగా ఏదో జరగబోతుంది. పక్కనున్న వారే అలా చేస్తారు అంటున్నారు. నాకెందుకో అల్లుడు గారి మీద అనుమానంగా ఉంది అంటాడు నారాయణ. ఆ మాటకి జయంతి, విశాల్, మనోహర్ ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నారండి అంది జయంతి కంగారుగా. అవును నారాయణ, ఏంటి నీ అనుమానం అల్లుడి మీదనా? ఎందుకు అని మనోహర్ గారు కూడా అంటారు. మొన్న అల్లుడు ఆ భూపతి మనుషులతో మాట్లాడడం, వాడిని కలవడం చూశాను. అడిగితే బాగోదేమోలే అనుకుని వదిలేశాను. కానీ ఇప్పుడు అమ్మవారు చెప్పింది తలుచుకుంటే ఒకవేళ అల్లుడే అమ్మాయిని ఏమైనా చేస్తాడేమో అని భయంగా ఉంది అంటాడు నారాయణ. నారాయణరావు గారి అనుమానంతో అందరూ షాక్ అవుతారు. మీరు తప్పుగా ఆలోచిస్తున్నారేమోనండి. అల్లుడు ఎందుకు ఇలాంటి పని చేస్తాడు? పైగా అమ్మాయి అంటే అల్లుడి గారికి చాలా ఇష్టం. అలా ఏం అయ్యుండదులే, మీరు కంగారు పడకండి అంటుంది జయంతి. విశాల్ కూడా అందుకొని, అవును బాబాయ్, మీరేదో పొరపాటు పడుతున్నారు. అలా ఏం అవ్వదులే అని నచ్చ చెప్తాడు. ఇక మనోహర్, విశాల్ సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోతారు. రాత్రి నిద్రపోతూ కూడా జయంతి గారితో, ఒకసారి ఆలోచించు జయ, నాకెందుకో అల్లుడేనేమో అనిపిస్తుంది అని అంటాడు నారాయణ. ఏంటండి మీరు ఎంత చెప్పినా అక్కడికే వస్తారు. సరే మీరు అనుకున్నదే నిజం అనుకుందాం. అసలు అంత అవసరం అల్లుడు గారికి ఏంటి చెప్పండి? ఎలాగో మనదంతా అమ్మాయికేగా, ఇంకా అల్లుడు గారికి అంత అవసరం ఏముంటుంది అంది జయంతి. నా అనుమానం అల్లుడి మీద మాత్రమే కాదు జయ, ఆ భూపతి అల్లుడికి ఏమైనా ఆశ చూపించి ఇదంతా చేయిస్తున్నాడేమో అని నా అనుమానం అని చెప్తాడు నారాయణ. ఏమోనండి, నాకేం అర్థం కావట్లేదు, మీ ఆలోచన చాలా తప్పుగా వెళ్తుంది అంది జయంతి. ఇలా వీరిద్దరూ వాదించుకుంటూ ఎప్పటికో నిద్రపోతారు. అక్కడ వైశాలి అక్షయ్ భుజం మీద పడుకొని, ఏమండి ఈరోజు ఏం జరిగింది? ఎందుకు అమ్మా నాన్న అంతలా బాధపడుతున్నారు? అమ్మవారు ఏం చెప్పింది అని అడుగుతుంది వైశాలి. ఏం లేదు వైషు, వాళ్ళు ఊరికే భయపడుతున్నారు. అమ్మవారు నిన్ను కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పింది. అందుకే వాళ్ళు అలా మాట్లాడారు అని అంటాడు అక్షయ్. నాకేమైనా అయ్యిద్దనా? అయినా నాకేం జరుగుతుందండి? మీరంతా నా పక్కనుండగా నాకేమవుతుంది? ఇంకా చెప్పాలంటే మీరుండగా నన్నెవరూ ఏమీ చేయలేరు అని అంటుంది వైషు. ఆ మాటకి అక్షయ్కి ఒక్క క్షణం కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నా మీద ఎంత నమ్మకం పెంచుకున్నావు వైషు, కానీ నా గురించి నిజం తెలిసిన రోజున నువ్వు నన్ను ఎలా చూస్తావో తలుచుకుంటేనే భయంగా ఉంది అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు అక్షయ్. ఏంటండి ఏం మాట్లాడరు? నన్ను చూసుకుంటారు కదా అంది వైషు. హా చూసుకుంటాను, నా పెళ్ళాన్ని నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని అంటాడు అక్షయ్.
అలా అక్షయ్ మాటలు చెప్తుంటే వైషు నిద్రపోతుంది. కానీ అక్షయ్కి మాత్రం తన వల్ల జరగబోయే తప్పుకి ఒక కుటుంబాన్ని బలి చేస్తున్నానా అని బాధపడతాడు. మరోవైపు అక్కడ నారాయణ కూతుర్ని కాపాడుకోవడానికి అక్షయ్ మీద అనుమానంతో వెనక్కి తిరుగుతూ ఉంటాడు. ఇది గమనించిన రెండు కళ్ళు ఒక నిర్ణయానికి వస్తాయి. ఒకరోజు అక్షయ్కి తెల్లవారుజామున ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ చూసి ఇదేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు అనుకుని బయటకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి బాస్ అంటాడు. ఏంటి పెళ్ళాంతో ఎంజాయ్ చేస్తున్నావా? ఎంజాయ్ చేసింది చాలు కానీ వీధి చివరికి రా అని చెప్తాడు ఆ బాస్. ఇప్పుడా? ఎందుకు సార్, ఎవరైనా చూస్తే ప్రమాదం కదా అని అంటాడు అక్షయ్. ఆ ప్రమాదం సంగతి నేను చూసుకుంటాను కానీ నువ్వు ముందు రారా అని చెప్తాడు బాస్. అక్షయ్ ఓకే బాస్ అని చెప్పి వైషు నిద్రపోతుంటే ఇప్పుడే వచ్చేస్తాను బంగారం అని నుదుటిన ముద్దు పెట్టి దుప్పటి నిండుగా కప్పేసి తలుపులు దగ్గరికేసి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి భూపతి మనుషులు అక్షయ్ కోసం ఎదురు చూస్తుంటారు. ఏంటి రమ్మన్నారు, ఎందుకు అంటాడు అక్షయ్. హా ఎందుకు అని ఒక కార్తో వెనక నుండి వచ్చి అక్షయ్ని గుద్దేస్తారు. అంతే, అక్షయ్ అక్కడికక్కడే పడిపోతాడు రక్తపు మడుగులో. రేయ్ ఇక పదండ్రా, ఇక్కడుంటే మళ్ళీ మనల్ని అనుమానిస్తారు అని వెళ్ళిపోతాడు భూపతి మనుషులు. ఎవరో దారిన పోయే వాళ్ళు చూసి అరే పెద్దయ్య గారి అల్లుడు గారిలా ఉన్నారు, ఇలా పడిపోయారేంటి అని చూడగానే యాక్సిడెంట్ అయ్యుంటుంది. వెంటనే పక్కనోళ్ళని పిలిచి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఈ విషయం తెలిసిన వెంటనే వైశాలి పరుగు పరుగున హాస్పిటల్కి చేరుకుంటుంది. ఏవండి అని ఏడుస్తూనే ఉంటుంది. అయినా అసలు ఇంత పొద్దున్నే ఎందుకెళ్లారు, ఎక్కడికెళ్లారు అని ఆలోచిస్తుంది. అయితే నారాయణ గారింట్లో ఇద్దరు ఏవేవో ఆలోచనలతో లేటుగా నిద్రపోవడంతో ఉదయాన్నే లేవరు. వైశాలి ఫోన్ చేయడంతో మెలకువ వస్తుంది వాళ్ళకి. జయంతి గారు ఫోన్ లిఫ్ట్ చేయగానే వైశాలి చెప్పింది విని ఒక్క క్షణం నివ్వెరపోతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, అల్లుడి గారికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అని షాక్ అవుతారు. ఇంతలో ఈ చప్పుడుకి నారాయణ గారు లేవడంతో జయంతి ఫోన్లో కంగారు పడుతూ మాట్లాడడం గమనించి జయ ఏమైంది అని అడుగుతారు. అల్లుడు గారికి యాక్సిడెంట్ అయ్యిందంటండి అని చెప్తుంది జయంతి. నారాయణ ఒక్క క్షణం షాక్ అయ్యి ఏంటి యాక్సిడెంట్ జరిగిందా అని కంగారుగా అడుగుతాడు. అవునండి, ఎలా జరిగిందో తెలియదు, హాస్పిటల్లో ఉన్నారంట అంది జయంతి. అవునా, పద వెళ్దాం అని గబగబా రెడీ అయ్యి ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి వైశాలి ఒక్కతే ఐసీయూ రూమ్ బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కూతుర్ని అలా చూసిన తల్లి గుండె తరుక్కుపోతుంది. అమ్మ వైశాలి అని పిలుస్తారు. అమ్మ నాన్న అని గట్టిగా తల్లిని పట్టుకొని ఏడుస్తుంది వైషు.
ఏంట్రా ఏమైంది అసలు, ప్రమాదం ఎలా జరిగింది అని అడుగుతాడు నారాయణ. ఏమో నాన్న, ఉదయం నేను లేచేసరికి ఆయన ఇంట్లో లేరు, బయటకెళ్లారు, వస్తారులే అనుకున్నా, కానీ చివరికి ఇలా జరిగింది అంటుంది వైషు. నారాయణ గారు షాక్ అవుతారు. అంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళుంటాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో హాస్పిటల్లో వాళ్ళ ఊరి మనిషి ఒక ఆయన కనిపించి, బాబు మీ అల్లుడు గారు వీధి చివరన ఇలా కనిపించారయ్యా, ఏదో కార్ ఢీకొట్టింది అంటాడు. నారాయణ గారికి ఏం అర్థం కాదు. ఏంటిది, అల్లుడి వల్ల అమ్మాయికి ప్రమాదం జరుగుతుందేమో అనుకుంటే అల్లుడి గారికే ఇలా జరిగింది, అసలు ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు అని అనుకుంటూ, జయంతి మీరు ఇక్కడే ఉండండి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను అని వెళ్తాడు నారాయణ. అయితే హాస్పిటల్లో అక్షయ్ రూమ్ పక్కన భూపతి మనుషులు దొంగచాటుగా దాక్కొని ఉండటం గమనిస్తాడు నారాయణ. ఇదేంటి వీళ్ళు ఇక్కడున్నారు, వీళ్ళకి ఈ యాక్సిడెంట్కి ఏదైనా సంబంధం ఉందా అని అనుమానం వస్తుంది నారాయణకి. నారాయణ వీళ్ళని చూడడం గమనించి వెంటనే ఒకడు మిగతా వాళ్ళతో వచ్చేయండి అని చెప్తాడు. సరే అని వాళ్ళంతా వెళ్ళిపోతారు. ఇక నారాయణ విశాల్కి ఫోన్ చేసి అక్షయ్కి యాక్సిడెంట్ జరిగిన విషయం చెప్తాడు. అయ్యో అవునా, ఇప్పుడే వస్తున్నా, అసలు ఎలా జరిగింది బాబాయ్ అని అడుగుతాడు విశాల్. నారాయణ జరిగిందంతా చెప్పి, నాకెందుకో ఆ భూపతి మీదే అనుమానంగా ఉంది, నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను, నువ్వు త్వరగా రా విశాల్ అంటాడు. అలాగే బాబాయ్ వస్తున్నా అని ఫోన్ పెట్టేస్తాడు విశాల్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతోంది, అక్షయ్ మీద భూపతి మనుషులు ఎందుకు అటాక్ చేశారో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.